తెలంగాణలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవల నిలిపివేతపై మంత్రి దామోదర రాజనరసింహ స్పందించారు. గత 10 ఏళ్లలో చేయని స్ట్రైక్ ఇప్పుడే ఎందుకు చేస్తున్నారని మంత్రి ప్రశ్నించారు. గత ప్రభుత్వ హయాంలో నెలకు కనీసం 50 కోట్లు కూడా ఇవ్వలేదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నెలకు 100 కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని చెబుతున్నా ఎందుకు సేవలు నిలిపివేస్తున్నారని మండిపడ్డారు. వెంటనే ఆరోగ్యశ్రీ సేవలు పునరుద్ధరించాలన్నారు.
ఆరోగ్యశ్రీకి సంబంధించి యావరేజ్గా నిన్న కూడా నేను ప్రెస్లో చెప్పాను, మేము ప్రతి నెల యావరేజ్గా 90 క్రోర్స్ ఇచ్చాము. ఈ 1 మంత్ ఇక ఆపాము అంతేగాని ఎక్కడ కూడా అంతరాయం లేదు, ఆపలేదు. మళ్ళీ మొన్న కూడా మేము కమిట్ చేశాము, దీన్ని పెంచుతాము, 100 కోట్లు నెలకు ఇస్తాము, రాబోయే 10 నెలలు ఇస్తే ఆల్మోస్ట్ 80% కవర్ అవుతుంది అని కూడా చెప్పాము. మొన్ననే 100 కోట్లు రిలీజ్ చేశాము, మండే నాడే రిలీజ్ చేశాము. మేమేమంటాము అంటే మా కమిట్మెంట్ మాకున్నది, మీరే కానీ మేమే కానీ అందరం కలిసి ఈ వైద్య సేవలు ప్రజలకు అందించాలనే బాధ్యత ఉన్నది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు రివైజ్ రేట్స్, ప్రొసీజర్స్కు రేట్స్ రివైజ్ చేశాము, ప్యాకేజీలు రివైజ్ చేశాము, కొత్తగా 163 కొత్త ప్రొసీజర్ని ఇంక్లూడ్ చేశాము. సుమారు 487 కోట్ల రూపాయల భారం పెరిగింది ఈ రేట్ల వల్ల. 1385 ప్రొసీజర్స్ ఉన్నాయి ఈరోజు. సో మా అపీల్ ఏంది అంటే, we are all part of the society with responsibility, we are serving the people. గవర్నమెంటే కానీ ప్రైవేటే కానీ మీరందరూ కూడా. సో మీ గత 2014 నుంచి తీసుకోండి, రికార్డు తీసుకోండి, మీరు గవర్నమెంట్ రికార్డు తీసుకోండి, 2023 డిసెంబర్ తర్వాత తీసుకోండి, ప్రొసీజర్సే కానీ రేట్సే కానీ రివిజనే కానీ పేమెంట్సే కానీ. మళ్ళీ చెప్పాము మీకు ప్రతి నెల ఒక అట్లీస్ట్ 8 నెలలు 10 నెలలు మేము 100 కోట్లు ఇస్తామని చెప్పేసి ఆ కమిట్మెంట్ తోటి 100 కోట్లు ఆల్రెడీ రిలీజ్ చేశాము. మళ్ళీ అప్పీల్ చేస్తున్నాము, ఇది సమ్మె మంచిది కాదు, తెలంగాణ సమాజానికి మనం బాధ్యతతో సేవలు అందించాలి, కనుక మీరు సమ్మె విరమించుకోండి. రేపు ఏదైనా ఇష్యూ ఉంటే కూడా మాట్లాడుకుందాం, కానీ ఇది మంచి అలవాటు కాదు.